డీరెహాల్ మండలంలో కురిసిన భారీ వర్షానికి సోమలాపురం వద్ద గంగమ్మ వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. వాగు ఉధృతికి బళ్లారి రాయదుర్గం ప్రధాన రహదారిపై రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. సోమవారం ఉదయం నుండే ఎక్కడి వాహనాలు అక్కడే కిలోమీటర్ల మేర నిలిచిపోయాయి. తెల్లవారుజామున నీటి ఉధృతి గమనించకపోవడంతో ఓ కారు వాగులో కొట్టుకుపోయినట్లు స్థానికులు తెలిపారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఎగువన కర్ణాటక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవడంతో అక్కడి నుండి వాగు పెద్ద ఎత్తున పొంగి ప్రవహిస్తున్నట్లు స్థానికులు తెలియజేశారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.